హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, కోడిగుడ్డు వంకాయ ఎండురొయ్యల కర్రీ నా స్టైల్లో నేను ఎలా వండుకుంటానో మీకైతే చూపిస్తాను. ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. నేనైతే ముందుగా నా ప్యాన్ పెట్టుకున్న, కళాయి పెట్టుకున్నానండి. ఆ కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలానే కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టిన గుడ్లు అయితే అందులో వేసానండి. అవి అయితే బాగా వేయించుకున్నానండి. గుడ్లు వేయించుకున్న తర్వాత అలానే ఎండు రొయ్యలు అయితే వేయిస్తున్నానండి. ఈ ఎండు రొయ్యలు అయితే నేను ముందుగానే వేడి నీటిలో నానబెట్టి వాటర్ అంతా పోయాక నేనైతే ఫ్రై చేసుకున్నానండి. బాగా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత అదే కళాయిలోని కొంచెం ఆయిల్ పోసి కొంచెం ఉల్లిపాయలు అయితే వేసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. నేనైతే సింపుల్గానే ఏ మసాలా ఏం యూజ్ చేయనండి, నార్మల్గానే చేసుకుంటాను. బాగా ఫ్రై అయిపోయాక అందులోనైతే కొంచెం టమాటీలు అయితే వేసుకుంటున్నానండి. ఆ టమాటీలు కొంచెం మగ్గడానికి అయితే కొంచెం ఉప్పు వేసుకొని, నేనైతే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన లిడ్ అయితే క్లోజ్ చేసి ఉంచుతానండి. కాసేపు మగ్గుతాయి కదా బాగా. కాసేపు మగ్గిన తర్వాత నేను కాసేపు మగ్గిన తర్వాత ఇందులోనైతే వంకాయ ముక్కలు అయితే వేసుకుంటానండి. నా దగ్గర రెండే వంకాయలు ఉన్నాయి, అందుకని నేనైతే రెండు వంకాయలు వేసుకుంటున్నానండి. ఆ కట్ చేసిన వంకాయలు అయితే వేసుకొని అవి కూడా బాగా మగ్గాలండి. ఆ పచ్చివాసన పోతేనే బాగుంటాయి. ఏదైనా మనం వేసిన వెంటనే వాటిలోని పసుపు గట్రా వేయకూడదు, వాటిని కొంచెం మగ్గనివ్వాలి. అప్పుడే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. నేనైతే మగ్గనిచ్చానండి బాగా. తర్వాత అయితే పసుపు వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. బాగా కలుపుకొని మళ్ళీ అయితే నేనైతే మూత అయితే పెట్టేస్తానండి. నేనైతే బాగా మగ్గనిచ్చిన తర్వాత ఏమైనా చేస్తానండి. ఒక పక్క నేనైతే చపాతీ చేస్తున్నానండి. మా హస్బెండ్కి అయితే డ్యూటీకి టైం అయిపోతుందండి, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఈ వంకాయలు అయిపోయిన తర్వాత నేను పెట్టుకున్నాను కదా ఫ్రై చేసి ఎండు రొయ్యలును గుడ్లు అయితే అందులో వేసుకున్నానండి. వేసుకొని కొంచెం కలుపుకొని అలానే అందులో కొంచెం అయితే కారం అయితే వేసుకుంటానండి. నేనైతే ఉప్పు అయితే లాస్ట్లో వేస్తానండి, ఎందుకంటే ఈ రెండు ఎండు రొయ్యల కంటే కొంచెం ఉప్పు అనేది ఎక్కువ ఉంటుంది, అందుకనే నేనైతే ఉప్పు లాస్ట్లో వేసుకుంటాను. మీకు కారం తగినంత అయితే వేసుకుని ఎంత మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. నేనైతే మేమైతే మా ఇంట్లో కొంచెమే కారం కొంచెం ఉప్పు తింటామండి, ఎక్కువ తినమండి ఉప్పు కారాలు, లైట్గానే వేసుకున్నాను. అలానే కొత్తిమీర కరివేపాకు వేసుకుని అయితే లిడ్ అయితే క్లోజ్ చేస్తానండి, కొంచెం బాగా బాగుంటుందని. తర్వాత అందులో అయితే వా వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ పోసుకొని ఆ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేనైతే మూత పెట్టేస్తానండి. వాటర్ అంతా ఇంగి ఇంకాలి కదండి, అంటే కొంచెం గ్రేవీ కర్రీలా వస్తే బాగుంటుంది కదా, అందుకని అయితే నేనైతే బాగా కలుపుకొని అయితే పెట్టుకుంటానండి. మీకు ఎవరికైనా ఇంకా ఏమైనా మసాలా కావాలంటే ఏదైనా మసాలా, గరం మసాలా కానీ ఏదైనా వేసుకుంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేసుకోవట్లేదు, నార్మల్గానే వండుతున్నానండి. ఒక పక్క మా హస్బెండ్ టైం అయిపోతుందని చెప్పి బేగ అయితే క్యారేజ్ బాక్స్లో అయితే వేసేస్తున్నానండి. మా హస్బెండ్కి అయితే క్యారేజ్ అయితే కట్టేశాను. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే సింపుల్గా ఇలా చేసుకోండి, బాగుంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.